చాలా.
వర్ధిల్లాలి ముస్లిం ఐక్యత, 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 వర్ధిల్లాలి ముస్లిం ఐక్యత.
వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి ముస్లిం మైనార్టీల ఐక్యత, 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 వర్ధిల్లాలి మన ముస్లిం మైనార్టీల ఐక్యత.
అందరికీ నమస్కారం. నా పేరు ఎండి సద్దాం, విజయవాడ, మాది సింగ్నగర్ సెంట్రల్ నియోజకవర్గ ముస్లిం మైనారిటీల తరపున నేను ఒక కార్యకర్తని, అంతే కార్యకర్తని, వైఎస్ఆర్సీపీ తరపున కార్యకర్తని. నాకు చిన్న మనోభావం దెబ్బతినింది. అసలు ఏం జరిగింది అంటే, మైనారిటీలకి కించపరిచే పరంగా ఒకళ్ళు చేశారు. అది ఎవరు అనేది చెప్పడానికి నేను విశ్లేషిస్తున్నాను. ఇవాళ 1వ తారీఖు రవీంద్ర ఫంక్షన్ హాల్లో విస్తృత స్థాయి సమావేశాలు జరిగినాయి ఇవాళ టీడీపీ తరపున. అందులో ముఖ్య అతిథులుగా bondauma గారు, కేశినేని చిన్ని గారు వచ్చారు ముఖ్య అతిథులుగా. వీళ్ళు వచ్చారు, అదంతా బాగానే ఉంది. అందులో అధ్యక్షత వహించింది నవనీతం సాంబశివరావు అన్నా. నమస్తే అన్న, నవనీతం సాంబశివరావు గారు బాగున్నారా? మీతో చిన్న మాట చెప్దాం అనుకుంటున్నానండి. నవనీతం సాంబశివరావు గారు, మీకు ముస్లింలు అంటే చులకన, లేదా మీకు ముస్లింలు అంటే పడరా? మీకు ముస్లింలు ఏం చేశారు? నాకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వండి. నేను bondauma ఉమామహేశ్వరరావు గారిని అనట్లేదు, కేశినేని చిన్ని గారిని ఏమనట్లేదు, నవనీతం సాంబశివరావు గారిని అంటున్నా నేను. దానికి అధ్యక్షత వహించింది ఆయన. ఈడేంట్రా బాబు ఇలా అంటున్నాడు అంటారు. పాయింట్కి వస్తున్నాను చూడండి. నవనీతం సాంబశివరావు గారు ముస్లిం మైనారిటీ కార్యకర్తలు అందరూ ఒక 48 మంది వచ్చారు. అందులో కార్యకర్తలు, దాంతోపాటు ముసాఫిర్ షాదీఖానా మాజీ ప్రెసిడెంట్ గారు, మళ్ళీ ప్రెసిడెంట్ సెక్రటరీ గారు, అర్బన్ మైనారిటీ మాజీ ప్రెసిడెంట్ గారు, దాంతోపాటు లోనా సెంటర్లో జాన్ వలీ గారు, మా అన్నయ్య. నేను వైఎస్ఆర్సీపీ అయినా కానీ వ్యక్తిగతంగా నాతో మంచిగా ఉండే వ్యక్తి జాన్ వలీ గారు. వీళ్ళందరినీ నవనీత్ సాంబశివరావు గారు వారి ఆధ్వర్యంలో bondauma గారు, కేశినేని చిన్ని గారిని పిలిచారు. స్టేజ్ పైకి కార్యకర్తల్ని పిలిచారు. పిలుస్తా మైనారిటీల్ని మీరు పైకి ఎందుకు పిలవలేదండి? మైనారిటీల్ని మీరు పైకి ఎందుకు పిలవలేదు? కండువా ఎందుకు కప్పించుకోలేదు టీడీపీది? పాయింట్ 1. నవనీత్ సాంబశివరావు గారికి మైనారిటీలు అంటే చులకన, అంటే మైనారిటీలు అంటే పడదా? మీకు మైనారిటీ ఓట్లు అనేది వద్దా? లేదు అంటే చెప్పండి. మాకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నేను చెప్తున్నా, నేనేం పెద్ద ఇదేం కాదు, నేను ఒక జస్ట్ ఒక కార్యకర్తనంతే. మైనారిటీ తరపు నేను ఒక కార్యకర్తగా మాట్లాడుతున్నా.
KKR.
ఆ 48 మంది కార్యకర్తలు లేదా జాన్వలి గారితో సహా 48 ప్రెసిడెంట్లు, మాజీ వీళ్ళందరూ కలిసి మా వైఎస్ఆర్సీపీలోకి చేరతాను అంటే welcome. మేము ఎంత బాగా చూసుకుంటామంటే అంత బాగా చూసుకుంటాం. మైనారిటీల పరంగా మీరు ద్వేషించారు, జగనన్న ఎప్పటికీ మనతో ఉంటాడు.
జగన్మోహన్ రెడ్డి గారు.
170 స్థానాల్లో 7 స్థానాలు ఇచ్చారు మనకి మైనారిటీలకి. మీకు టీడీపీ తరఫున ఎన్ని స్థానాలు ఇచ్చారండి చంద్రబాబు గారు మైనారిటీలకి? ఒకసారి నాకు చెప్పాలి. విజయవాడలో వస్తే ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఎమ్మెల్సీ రుహుల్లా గారికి ఇచ్చారు, మా మైనారిటీలకి ఇచ్చారు. కార్పొరేటర్ కూడా రుహుల్లా గారు వాళ్ళ రిలేటివ్స్కి ఇచ్చారు. మాకు సంతోషం చాలా ఉంది. ఆయన ఎప్పుడు ఇంత దురుసుగా ప్రవర్తించలేదు. మా పార్టీలో మా ఏరియాలో ఉన్నా కానీ సింగనగర్లో ఎమ్మెల్సీ రుహుల్లా గారు కానీ వాళ్ళ కార్పొరేటర్లు కానీ మాతో దురుసుగా ఎప్పుడు ప్రవర్తించలేదు. ఎప్పుడు పిలిచినా చేసినా వస్తారు. ఇంకోటి, మా కార్పొరేటర్ గారు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆయన హిందువులు, మేము ముస్లిమ్స్ మైనార్టీలు. మాతో ఎంత మంచిగా ఉంటారైనా ఒక్క ఫోన్ చేస్తే వచ్చేస్తారు కార్పొరేటర్ గారు. మైనార్టీలతో అంత మంచిగా ఉంటారు. అంతేగాని మీరు ఎందుకు మా కార్యకర్తల్ని అలాగా చేశారు? మీరు ఏంటి ఇలా చెప్తున్నారో తమ్ముడు, నీ దగ్గర ప్రూఫ్ ఉందా అంటారేమో. చూపిస్తాను చూడండి ప్రూఫ్. ఇదిగోండి, జూమ్ చేయండి చూపించు.
ఇది ఆంధ్ర కాదు, విజయవాడ.
హిందూ ముస్లిం కావాలంట, మైనార్టీ కావాలి.
అర్థమైందండి? చూశారండి వీడియో విత్ ప్రూఫ్తో నేను మాట్లాడతానండి, ప్రూఫ్ లేకుండా నేనేం మాట్లాడను. రవీంద్ర ఫంక్షన్ హాల్లో నవనీత్ సాంబశివరావు గారు చేసిన దానికి నేను రిప్లై ఇవ్వాల్సింది. ఒక మైనార్టీలుగా మీకు చులకన. మైనార్టీలు అంటే ఏమనుకుంటున్నారండి? ఆషామాషా అనుకుంటున్నారా? మైనార్టీలు ఓట్లు మీకు వద్దు అంటే చెప్పండి, మేము ఆల్వేస్ welcome. మా జగనన్న ఆల్వేస్ మనతో ఉంటాడు. మీ మైనార్టీ కార్యకర్తలందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇప్పటికైనా మీరు, నా పేరు సద్దాం, మేము ఆల్వేస్ మైనార్టీలు వైఎస్ఆర్సీపీ తరఫున welcome చెప్తున్నాం. మేము మీరు వస్తాను అంటే ఆ 48 మందికి మేము welcome చెప్తాం. నేను హామీ ఇస్తున్నా, ఒక జగనన్న కార్యకర్తగా నేను హామీ ఇస్తున్నా. అలాంటి చేదు అనుభవం కలగనీయకుండా మంచి మంచిగా ఉండి మన మైనార్టీలకి జగనన్న గారు ఏం చేస్తున్నారు అనే సంక్షేమ పథకాల దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చేస్తున్నారు.
మైనార్టీలకు పెద్దపీట వేస్తారు.
మైనారిటీకి పెద్దపీట కూడా వేస్తారు. దీనిని బట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే అన్నా, నవనీత సాంబశివరావు మీరెవరో నాకు తెలియదన్నా, నేనెవరో కూడా మీకు తెలియదు. నేను ఒక కార్యకర్తనంతే, నేనేదో నా పని చేసుకుంటా ఉంటా. నేను రావడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే మైనార్టీలు మీరు కించపరిచారు, ఆ ఒక్క రీజన్ మూలంగా నేను వస్తున్నానన్నా. దీన్ని బట్టి మీరు ఏం చేస్తారు ఏంటి అనేది ఇప్పటికైనా మైనార్టీ టీడీపీ కార్యకర్తలు మీరందరూ కలిసి ఏం ఆలోచించుకుంటారో ఆలోచించుకోండి. జగనన్న తరపున తలుపులు 24 గంటలు ఓపెన్ అయి ఉంటాయి. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. నెక్స్ట్ మన వలీబాయ్ మాట్లాడతారు. మాట్లాడన్నా, జరిగింది చెప్పు, ఏం జరిగింది తెలుసు.
అందరికీ నా అస్సలం వాలేకుం. మైనార్టీ मुस्लिम्स सबको भी भानो भाया को माइनॉरिटी को अत्ता काट को फेंकता है। చంద్రబాబు క్యా కుల ఫీలింగ్తో చూస్తున్నారు కాబట్టి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కుల ఫీలింగ్ లేకుండా మన ఎస్టీ బీసీ మైనార్టీలు ఎస్టీ అందరినీ కలుపుకుంటా వెళ్తున్న సామ్రాజ్యం మీరు చూశారు. దీంట్లో మైనార్టీలు అంటే చాలా చంద్రబాబుకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ అందరికీ ఒక చులకన అయిపోయింది. అంటే మైనార్టీలు ఏం మాట్లాడలేరు, మైనార్టీలు ఏం చేయలేరు, మసీదులు పాల్గొట్టినా ఏం చేయలేకపోయారు, దర్గాలు పాల్గొట్టినా ఏం చేయలేకపోయారు అనే అవభావంతో చంద్రబాబు గారు అంత ఇదిగా ఉండారు. దీన్ని మైనార్టీలు తలుచుకుంటే ఏదైనా చేస్తానికి సిద్ధంగా ఉంటారు.
టీడీపీ హయాంలో ఒక్క ఎమ్మెల్సీ ఉంటుంది.
కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు మీకు నచ్చి చూసుకోండి.
జగన్మోహన్ ప్రభుత్వంలో 2 ఎమ్మెల్సీలు రాష్ట్రం.
మైనార్టీల్ని ఎక్కడ కించపరచలా, ఎస్టీల్ని ఎక్కడ కించపరచలా, బీసీలను ఎక్కడ కించపరచాల, అందరినీ ఒక కుల భేదాలు లేకుండా చూస్తున్నారు. కాబట్టి మీకు ఈ కార్యకర్తలు, మైనార్టీ కార్యకర్తలకి, టీడీపీలో ఉన్నోళ్ళకి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మీరు మొన్న కూడా కబస్తాన్ గురించి మాట్లాడుకుంటూ వచ్చారు.